అభిప్రాయం చెప్తున్నా. అంటే ఒక్కదాని మీద ఎంతవరకు ఉందో చెప్తుంటాను. ఏ విధంగా చేయాలా, మనని విశ్వాసంతో ప్రజలు ఎన్నుకున్నారు, ప్రజలకు ఏ విధంగా మనం పనిచేయాలా, ఏం చేసేది వీళ్ళు ఉదాహరణ చెప్తున్నాను.
Chinugurthi Anchala
ఇలా జినుగుర్తి అంకిచెర్ల రోడ్డు గత ప్రభుత్వమే చేసింది, డబ్బులు నేను ఇప్పించిన వాళ్ళ పేమెంట్. కానీ ఒక చిన్న ఫారెస్ట్లో ఇబ్బందికరంగా ఉండే, ఆ ఫారెస్ట్లో ఇబ్బందికరంగా ఉన్నటువంటి దాన్ని వాళ్ళని వీళ్ళని కూర్చోబెట్టి సమన్వయం చేసి ఆ పని చేయించలేదు, నేను చేయించినది.
industrial corridor pollution లేకుండా
ఈరోజు బషీరాబాద్ మండలంలో నీళ్లపల్లి, జలాల్పూర్, ఇస్మాయిల్పూర్లో ఒక పది ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి బార్డర్ కొట్లాడుతున్నది. వాళ్ళు ఎప్పుడు వర్షాలు పడ్డా ఇబ్బందికరం కొట్లాడుతుంది. వాళ్ళు ఇత్తనాలు ఎన్నిక మనోళ్ళు పోవాలి, మనోళ్ళు పోయి ఇత్తనాలు వేసే కల్లా కర్ణాటకలో వచ్చి ఆ ఇత్తనాలు తెప్పేసేయాలి, లేకపోతే కేసులు మొత్తం వాళ్ళకి వర్షాలు పడ్డాయంటే మొత్తం పోలీసులు కొట్లాడుతూనే సరిపోతుంది. అది కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి నేను అసెంబ్లీ కూడా దీని మీద మాట్లాడడం జరిగింది. వీళ్లకు కర్ణాటక సీఎస్తో మాట్లాడించి సమన్వయం చేసి ఇప్పటికి సర్వే చేయడం జరిగింది. రేపు మా పద్దురాలు వాళ్ళు వచ్చి ఆ ఇష్యూ లేకుండా మనకు దాదాపు ఒక ఏడు వందల ఎకరాలు మనకు వస్తుంది. అంటే మనం చేయాలన్న ఒక పట్టుదల ఉండాలి. ఈరోజు ఈరోజు జిఎన్టీలో ఎప్పుడు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు తాండూరు పట్టణంలో బాగా పొల్యూషన్ వస్తుంది, డస్ట్ వస్తుంది, ఇబ్బంది అవుతుందని చెప్పి ఎన్నో ఇప్పటికీ నోటీసులు వారానికి ఒకటి వస్తున్నాయి. గత ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నాయి, ఇవాళ రాలేదు. కానీ ఆ నోటీసుల కానీ పట్టించుకున్నట్టు అయితే ఇవ్వలేదు. దాన్ని మనం వచ్చిన తర్వాత ఎంబడి ల్యాండ్ అక్విజిషన్ గత ప్రభుత్వం చేసింది, నేను దానికి కాదన్నట్లు చేసిన తర్వాత దాన్ని టెండర్స్ పెట్టించి ఈరోజు జినుగుర్తి కాడ దాదాపు ఒక మూడు వందల మూడు వందల ఎకరాలు ఇండస్ట్రియల్ కారిడార్ తాండూరులో ఉన్నటువంటి పాలిష్ యూనిట్స్ మొత్తం మార్చి వరకు ఒక్కటి కూడా తాండూరు టౌన్లో ఉండకుండా, తాండూరు టౌన్లో ఉంటే దానికి ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ పర్మిషన్ తీసుకుంటూనే ఉండాలి. ఇవన్నీ కూడా అక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అది ఒకటే కాదు, ఇలా లక్ష్మీనారాయణపూర్ నుంచి మైలువారి వరకు నూట యాభై కోట్లతో నన్ను శాంక్షన్ చేయడం జరిగింది. ఇలా బస్టాండ్ నుంచి ఎంసీ రోడ్ వరకు అవన్నీ ఫోర్ లైన్స్ తాండూరులో ఉన్నటువంటివి ఎంసీ రోడ్ ఏదైతే బైపాస్ ఎన్హెచ్ రోడ్స్ నుంచి తాండూరు కనెక్టివిటీ, ఎన్హెచ్ మనకు బైపాస్ అక్కడ టర్న్ అవుతుంది ఏడు కొడంగల్ రోడ్ వాగు దగ్గర, ఆ నుంచి తాండూరులకు ఫోర్ లైన్స్. గౌతాపూర్ దాటిన తర్వాత మళ్ళీ ఎన్హెచ్ అక్కడ ఓవర్ బైపాస్ నుంచి వస్తుంది, అక్కడ నుంచి తాండూరులకు లింక్ రావడానికి అది కూడా మళ్ళీ ఫోర్ లైన్స్ సీసీ రోడ్డు, దాంతో దానికి ముప్పై ఐదు లక్షలు ముప్పై ఐదు కోట్లు పెట్టడం జరిగింది. ఈరోజు బషీరాబాద్ నుంచి తాండూరు కనెక్టివిటీ ఈజీ ఉండాలని చెప్పి కరణ్కోట్ వరకు రోడ్డు కావాల్సి దానికి ముప్పై కోట్లు అయిపోయింది, టెండర్లు అయిపోయినవి. నేనేదో ఆశమాషి చెప్తాను, స్పెషల్ జీవో తీసుకున్నాం. ఇవి ఇవన్నీ కూడా జనరల్ వరకు రాలేదు. సీఎం గారు స్పెషల్ జీవో ఇచ్చి తీసుకొచ్చి ఇచ్చినాం, ఇంట్రెస్ట్తో స్పెషల్ జీవో తీసుకొచ్చి చేసినాం.
నేను అన్ని టెండర్స్ అయిపోయినాయని చెప్తున్నా. ఇంకా పిఆర్లో దాదాపు నూట యాభై కోట్లకి ఇప్పటికీ టెండర్లు అయిపోయినాయి. ఇప్పుడు చెప్పిన సిఆర్ఆర్ వరకే కానివ్వండి, ఇంకొకటి బడమిన్పల్లి నుంచి మైలవరం వరకు మన యాభై కోట్లు మళ్ళీ తీసుకున్నాం. ఇవన్నీ తీసుకుని చెప్తున్నాం. ఒక చిన్న వర్షం వస్తే తాండూరు మొత్తం నేను నేను ఆగిన గంట సేపు ఒక క్యాంప్ ఆఫీస్ కాడ టౌన్ టౌన్లో కొనికి ఒక వర్షం పడితే అంటే ఒక సిస్టమ్ని ఎట్లా విధంగా డ్రైనేజ్ చేసిండ్రు, ఏ విధంగా చేసిండ్రు ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఒక చిలక వాగు చేసుకుంటే అయిపోతుంది. మనం చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం, చెప్తాం ఆ చిలక వాగును ఒకటి కరెక్ట్ చేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయని చెప్పి దాదాపు దానికి టెండర్లు పెట్టించి ఒక ఇరవై కోట్లు టెండర్లు అయిపోయినాయి. ఈరోజు వర్క్ రేపు ఎల్లుండి వర్క్ నడవబోతా ఉంది. గొల్ల చెరువు చూసినాం మనం, ఆ ఓడిసే ఓడి దాటరు కానీ ఆ విలేమన్ సెంట్ ఆన్స్ స్కూల్ నుంచి కిందికి పోతే మొత్తము రోడ్ దాటని లేదు, ఎక్కడెక్కడ జామ్ అయిపోతుంది. ఆ ఇండ్లకు పోతే ఇండ్లకు మొత్తం నీళ్ళు వచ్చేసినాయి. బషీరాబాద్లో కూడా thirty bedded hospital already స్టాఫ్ని అలాట్ చేయించారు. దాదాపు ఇరవై ఐదు మంది సిస్టర్లు ఎలా పనిచేస్తారు, ఒక పది మంది క్వాలిఫైడ్ డాక్టర్స్, ఎంబీబీఎస్ కానీ పీహెచ్డీ కానీ మొత్తం డాక్టర్స్ ఉన్నారు. ఈరోజు హాస్పిటల్ టెన్ క్రోర్స్ పెట్టి మొన్న టెండర్స్ కూడా పెట్టడం జరిగింది. అది కూడా రేపు మాపు స్టార్ట్ చేయబోతున్నాం. మాటల ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే చేతల ప్రభుత్వము. ఈరోజు ఎగ్జాంపుల్ కోట్పల్లి ప్రాజెక్టు, మనది మన కోట్పల్లి ప్రాజెక్టు మీరు ఆలోచన చేసుకోవాలి. మరి చిన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక కోట్పల్లి ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. మనకు ఉన్నటువంటి మేజర్ ప్రాజెక్టు మన జిల్లా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కొద్దిగా గొప్ప చెప్పుకోదక్కించింది మన కోట్పల్లి ప్రాజెక్టు. మనకు పెద్ద పెద్దలు ముప్పై ఏళ్ళ నుంచి పరిపాలిస్తున్నారు, సబితారెడ్డి కానీ ఇంకే అంత రెడ్డిలు ఉన్నటువంటి పాలకులు, దానికి తట్టెడు మట్టి తీసినటువంటి పాపన ఒకటి. ఈరోజు దాదాపు నూట పది నుంచి నూట ఇరవై కోట్లు పెట్టి మొత్తం లాస్ట్ ఆయకట్టు వరకు పారే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిండ్రు. అది అతి త్వరలో పనులు పనులు ప్రారంభించబోతున్నాం. అదే కాకుండా జుట్టుపల్లి ప్రాజెక్టు, ఈరోజు కోట్పల్లి ప్రాజెక్టు పదివేల ఎకరాలు వాడితే రెండు వేల ఎకరాలు వాడతలేరు. అంటే దానికి నాయకుడు కానీ ఏ విధంగా దాన్ని పట్టించుకోలేరో, వాళ్ళు ఏ విధంగా పదవులు ఉంది, దాన్ని ఏ విధంగా నిర్ నిర్విరామం చేసిండ్రో ఒకటి ఉదాహరణ చెప్తున్నాను మీకు. ఎలా జుట్టుపల్లి ప్రాజెక్టు ఉంది, ఐదు వేల ఎకరాలు ఈరోజు పారబాటు ఉన్నది. ఈరోజు వెయ్యి పదిహేను వందల ఎకరాలు పడుతుంది. నీరు తీరుస్తామంటే ఈరోజు వెనకపల్లికి నీరు పోతలేవు. ఈరోజు వాళ్ళు ఎన్ని పెట్టినా ఎన్ని చేసి పెట్టినా వాటర్ పోతలేదు, అది కెనాల్స్ అన్ని డ్యామేజ్ అయింది. అంటే ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ పోతుంటే కొద్దిగా మెయింటెనెన్స్తో ఏదో చేసుకుంటూ పోతుంటే రిటర్న్గా నడుస్తుంది. కంప్లీట్ శీతల శిథిలావస్థం అయిపోయింది ఈరోజు. ఈరోజు మళ్ళీ చేయాలంటే దానికి పదిహేను కోట్ల రూపాయలు అవుతున్నాయి. అది కూడా తొందరగానే ముఖ్యమంత్రి గారు చెప్పారు, అది కూడా తొందరగా స్టార్ట్ చేయబోతున్నాం. వర్క్ చేయాలని ఒక పట్టుదల ఉండాలా. మనం రోజు ఈరోజు ఆఫీసర్ల చుట్టూ కూడా తిరుగుతున్నాం, మంత్రుల చుట్టూ కూడా తిరుగుతున్నాం, సెక్రటరీ సెక్రటరియట్ పోతున్నాం, సీఎం దగ్గరికి పోతున్నాం. కానీ నాకు పదవులు రావాలని చెప్పి నేను పదవులు ఎప్పుడు తిరుగుతలేను. తాండూరు నియోజకవర్గం డెవలప్మెంట్ కావాలని చెప్పి తాండూరు నియోజకవర్గం కోసం తిరుగుతున్నాం.
ఈరోజు నలభై నలభై ఐదు ఇంటిగ్రేటెడ్ స్కూల్ చూస్తే మన తాండూరు ఉంది. దాంట్లో రెండు వందల కోట్లతో ఎలా తాండూరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టబోతున్నాం. డ్రైనేజ్ లేదు. ముఖ్యమంత్రి గారిని అడిగినాం, దాదాపు ఒక ఆరు వందల కోట్లు అవుతుంది. మీకు టూ ఇయర్స్ వరకు కాకుండా ఇయర్లో ఏ విధంగా చేసి ఇస్తానని చెప్పి మన గవర్నమెంట్ ఇచ్చింది. ఇంకా శాంక్షన్ ఇవ్వలేదు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కమిట్మెంట్ ఇచ్చారు. కాగ్నా వాటర్ కానీ, కాగ్నా వాటర్ దాదాపు ఒక నలభై ఏళ్ళు పైప్ లైన్ అయ్యి నలభై ఏళ్ళు అయింది. ఇట్లా ముట్టుకుంటే పుచ్చిపోతుంది అది. ఏదైతే పాతాండ్రుకి ఒక పైప్ లైన్ వేసిందో దాదాపు ఒక ముప్పై నలభై ఏళ్ళు అవుతుంది. అప్పుడు దానికి ఉన్నటువంటి మోటార్లు ఒక బేరింగ్ పోతే ఢిల్లీ పోవాలి, ఓ షాఫ్ట్ పోతే అహ్మదాబాద్ పోవాలి. అంటే ఆ సిస్టమ్ మోటార్స్ అవి ఒక్కొక్క స్పేర్ పార్ట్స్ కూడా ఇక్కడ దొరకవు. అవిటిని కూడా చేంజ్ చేసేది ఉంది. అంటే ఇంకా చేంజ్ చేయలేరు మనల్ని. దాన్ని ఎంత నెగ్లిజెన్సీ అంటే గత పాలకులు ఏది పట్టించుకోలేదు. నలభై ఏళ్ళకు ఉన్నది ఏదో నడుస్తుంది, ఏదో చేస్తుంది, దాన్ని పెట్టుకుంటూనే పోయింది. అది ఖరాబ్ అయిందంటే వాడు మన ఢిల్లీకి పంపించిండు అంటే వీనికి లీడర్ కనేటువంటి వీనికి అవగాహన ఉండి దాన్ని ఢిల్లీ ఎందుకు పంపిస్తున్నావు, బేరింగ్కి ఇన్ని రోజులు ఎందుకు అవుతుంది, అవన్నీ స్పేర్స్ దీనికి పెట్టే బదులు మోటార్ చేంజ్ చేస్తే అయిపోతుందని అవగాహన లేక దాన్నే చేసుకుంటూ పోయింది. ఇవన్నీ కూడా చేంజ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ నలభై సంవత్సరాలు నాకు మోటార్ ఈరోజు నడవలేదు. ఈరోజు ఫస్ట్ మనము నేను గెలిచిన తర్వాత ఢిల్లీ పోయినా ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఆర్ఎంబీ మినిస్టర్ గారిని తీసుకొని నితిన్ గడ్కరీ దగ్గరికి పోయినాం. మన్నెగూడ నుంచి తాండూరు, తాండూరు నుంచి కోట్పల్లి, జహీరాబాద్ దాదాపు ఒక ఐదు వేల కోట్ల రోడ్లు అది త్వరలో కాలేదు. నితిన్ గడ్కరీ కూడా ప్రామిస్ చేసిండు. మొన్న కూడా పేపర్లో అక్కడ నుంచి వాళ్ళే పబ్లికేషన్ కూడా చేసిండ్రు. ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి నెంబరింగ్ కూడా ఫిఫ్టీ సిక్స్ ఏదో అలాట్ అయింది మనకు. ఫిఫ్టీ కాదు ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ సిక్స్ యాభై ఐదు యాభై ఆరు నెంబరింగ్ కూడా అలాట్ అయింది. ప్రైమ్ మినిస్టర్ దగ్గర ఉంది. అది కూడా ముఖ్యమంత్రి గారు, ఆర్ఎంబీ మినిస్టర్ గారు, ఎందుకంటే మాకు ఒక టూ రెండు రెండున్నర గంటలు టైం ఇచ్చింది నితిన్ గడ్కరీ గారు. ఆర్ఎంబీ మినిస్టర్ చాలా బాగుంటాడు, మాకు చేయాలి డైరెక్ట్. నేను గెలిచిన తర్వాత మొట్టమొదటిగా నేను ఢిల్లీ పోయి అదే పని చేసి వచ్చిన. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి రోడ్ల వ్యవస్థ బాగాలేదు. నేను తాండూరు పోతే నాకు తాండూరులో ఇల్లులు తిరుగుతుంటే మేమంతా కూడా మేము అందరు ఇల్లులో పోతే అరే మాకు పిల్లలు ఇచ్చేటోళ్ళు ఇబ్బంది పడుతున్నారు, హైదరాబాద్కి వెళ్ళడం పిల్లలు ఇవ్వాలంటే కూడా ఇస్తారంటే మేమే హైదరాబాద్ పోయి షిఫ్ట్ కాపురాలు పెడుతున్నాం అని చెప్పారు చాలా మంది. ఆ రోడ్లను చూసి, ఎందుకంటే ఆ రోడ్లు రావాలంటే భయం అవుతుందని చెప్పి. పది కోట్లు ఇవన్నీ కూడా డెవలప్మెంట్ ముఖ్యమంత్రి గారి సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ తాండూరులో మనని ఏదైతే ప్రజలు తక్కువ టైంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించారో, కాంగ్రెస్ పార్టీ పైన ఎంతైతే నమ్మకం పెట్టుకున్నారో వాళ్ళ నమ్మకాన్ని ఖచ్చితంగా సాటిస్ఫై చేసే బాధ్యత మా అందరిపైన ఉంది. కాంగ్రెస్ క్యాడర్ పైన కానీ ఒక ఎమ్మెల్యే కానీ మా అందరిపైన మా బాధ్యత ఉంది. దాన్ని మేము ప్రూవ్ చేసుకుంటాం. దాన్నే రేపు లోకల్ బాడీలో మా ఎజెండా ఉంటుంది. దాంతోనే రేపు జరగబోయే సర్పంచ్లు కానివ్వండి, రేపు జరగబోయే ఎంపీసీలు కానివ్వండి, రేపు జరగబోయే మండలాలు కానివ్వండి, జెడ్పీసీలు కానివ్వండి కైవసం తీసుకోబోతున్నాం.
మళ్ళీ ఎలక్షన్స్ వచ్చి ఏదో ఒకటి నెలకు రెండు నెలలకు వచ్చి ప్రెస్ మీట్లు పెడితే ఎవరు నమ్మేటోళ్ళు జనాలు ఎవరు కూడా రెడీగా లేరు, సిద్ధంగా లేరు. వాళ్ళు డిసైడ్ అయిపోయారు జనాలు. ఏదున్నా గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది, ఇప్పుడు కూడా కాంగ్రెస్ చేస్తుందని చెప్పి డిసైడ్ అయిపోయినారు.